ఇప్పుడు దాకా ఒక రైతు, పాల రైతు cm kcr ఉండడం వల్ల మాకు వచ్చిన లాభాలు ఏం లేవు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు మా స్థలాలు తీసుకొని మాకు ఇల్లు లేకుండా చేశారు. ఆ తర్వాత ఇక్కడ ఏ అభివృద్ధి పనులు జరగట్లేదు. మా నర్సారెడ్డి తిరిగి వచ్చి సీఎంగా revanth reddy వస్తేనే మాకు మేలు జరుగుతుంది అన్నట్టుగా ఒక పాల రైతు మాట్లాడాడు. దాని మీద ఇక్కడ మీ పేరు సార్?
నా పేరు సిందే చంద్రం అండి.
చంద్రం గారు, అసలు ఏంటి దానికి ఎలాంటి సమాధానం ఇవ్వబోతున్నారు? ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ స్థానిక నాయకుడిగా హరీష్ అన్న అభిమానిగా ఎలాంటి కౌంటర్ ఇవ్వబోతున్నారు అనేది ఇప్పుడు మనం చూద్దాం.
సార్, ఇప్పుడు మీరు వాళ్ళు చెప్పినట్టు వాస్తవానికి అది జరగచ్చు, ఒకరికి ఇద్దరు ఉండొచ్చు, మొత్తంలో అయితే పూర్తిగా అయితే లేదు. అయితే దానికి డబుల్ బెడ్రూమ్ చెప్పింది ఆయన వాస్తవానికి కరెక్టే, కానీ దాంట్లో జరిగింది ఏంటంటే ఒక ఇద్దరు మూడు ఉండొచ్చు, అది తీసేస్తాం. అది కంపల్సరీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పెడుతున్నాము. ఇప్పుడు ప్రతి పేద కుటుంబానికి రావాలని అనుకుంటున్నాం, ఖచ్చితంగా వస్తుంది అది.
ఓకే
కానీ జరిగిన విషయం ఏంటంటే ఏదో నూటిలో ఒకరికి మా దృష్టికి రాకపోతే మేము దానికి ఏం చేయలేము.
ఓకే,
ఇప్పుడు ఆయన ఆవేదన ఉంటే మనకేం దానికి సంబంధం లేదు. ఇదే పాలనలో సారీ మన ఇదే congress పాలనలో ఇంత ముందుకు నర్సారెడ్డి ఎమ్మెల్యే గారు ఉండే, మా బిడ్డే సిందే, మా పాప సిందే అక్షయ గుండె బాధతో బాధపడ్డది.
అవును.
ఇదే నాయకుల దగ్గర పోతే చెప్పులు తిరిగినాయి మొత్తం, ఒక 4-5 జతలు అయిపోవచ్చు, అరిగిపోయినాయి ఆల్రెడీ.
అరిగినాయి.
కానీ జరిగినాయి, ఇంతవరకు పట్టించుకునే నాయకులు లేకుండే వాళ్ళు.
ఓకే.
గతంలో మా పాలన రాగానే మా బిడ్డకు ఫస్ట్ ఆపరేషను సీఎం కాన్స్టిట్యూన్సీకి వెళ్ళి ఖాళీ ఒక మెసేజ్ పెట్టినాము, ఓన్లీ వాట్సాప్ మెసేజ్. వాట్సాప్ మెసేజ్ పెడితే మాకు ఇట్లా పాపకు ఆవేదన ఉంది, మీరు ఖచ్చితంగా హెల్ప్ చేద్దామంటే ఇమీడియట్గా హరీష్ రావు సారు మన సార్కి లేఖ రాసిన ఉండే, లేఖ రాస్తే ఇమీడియట్గా రాసిన నిమిషానికి 60 సెకండ్ల ఫోన్ వచ్చింది. ఇప్పుడు మా పాపకు ఆపరేషన్ చేసిరు, చేస్తే 4 లక్షలు గవర్నమెంట్ శాంక్షన్ చేసుకుంది. చేసుకున్నా కానీ కొన్ని 10 రోజులు ఒక 6 సంవత్సరం దాకా బతికింది, కానీ ఆమె దురదృష్టం మంచి లేక ఇక ఆమె చచ్చిపోయింది.
అవును, పాప
ఆ పాప ఆవేదన ఏ కుటుంబం రావద్దని, ఏ ఇంటికి జరగొద్దని ఇలా వేల కుటుంబాలు కాపాడడం జరిగింది. ఇప్పుడుగా నిమ్స్ హాస్పిటల్గా ఎల్ఓసి ఇస్తున్నా. మళ్ళీ ఇప్పుడు ఏది మళ్ళా ఒంటి మామిడి హాస్పిటల్లోగా ఒక ఆయనకు షుగర్ అయింది, అదే కాల్ తీసేస్తారు. ఇప్పుడు ఇమ్మీడియట్గా ఫోన్ చేస్తే ఒంటి మామిడిలో ఇప్పుడు ఆపరేషన్ అవుతుంది అక్కడ. ఏం చేసిరండి ఇలా నాయకులు అని అంటారు కదా వీళ్ళు. గతంలో congress ఉన్న నాయకులు ఏం చేసిరంటే ఒక్క నాయకుల దగ్గర పోవాలంటే వానికి మస్కు కొట్టాలి. ఏం మస్కు కొట్టాలి? ఒక వారం రోజులు ముందు కలవాలి, అయ్యా నీ దండం పెడతా, అయ్యా నీ దండం పెడతా. ఇప్పుడు మనం ఆడికి పోయే వరకు ఏం చేస్తారంటే, నీకు ఎందుకు బాబు నేను చెప్పేసిన అయిపోయింది, ఏం చెప్పినావు, దేనికి చెప్పినావు. ఇవాళ ఈ రోజుల నిమిషానికి 60 సెకండ్లు ఒక ఫోన్ కొట్టండి, మీకు వాళ్ళకపోతే మా పేరు మీద పెట్టండి. ఎంతమందికి హెల్ప్ చేసినామండి, వేల కుటుంబాలు. ఇవాళ హాస్పిటల్ చూడండి, చిన్న చిన్న పాపలు, పుట్టిన పాప నుంచి 60 ఏళ్ళ ముసలోడుగా ఇలా యాడ్ చేస్తుండు. ఇలా సీఎం కాన్షియస్లో సీఎం కాన్సెస్ట్లో మాకు ఉండడం అదృష్టం. ఇలా వీళ్ళకి తెలియదు. అంటే వాళ్ళకి ఏం చేస్తున్నా అంటే మాట్లాడ వెళ్ళిపోవాలా. వాళ్ళు నిజమైన మనుషులైతే, నిజమైన వాళ్ళైతే ఒక మనిషికి హెల్ప్ చేయమన్నాను. సీము నెత్తురు ఉన్నోడు ఎవడైతే పర్వాలేదు, ఒక మనిషికి హెల్ప్ చేయమన్నాను. ఇలా నేను ఒప్పుకుంటా. ఇలా ఎందుకంటే ఇలా ఇంతమందికి హెల్ప్ చేస్తారు, వేల కుటుంబాలకు, రోజుకి వందల కుటుంబాలు కాపాడుతారు. హాస్పిటల్లో ఒక్కప్పుడు పోవాలంటే నీ అమ్మ అందరు పోవాలంటే ఒక అపాయింట్మెంట్ లేకుండే, ఇలా నిమిషానికి అపాయింట్మెంట్ దొరుకుతుంది. ఇంకేం చేయాలి సార్ ఇది? కానీ ఈయన చెప్పినట్టు వాస్తవమే. కానీ ఒకటిద్దరు ఉండొచ్చు. ఇప్పుడు ఇంట్లో ఒక కొడుకైనా అని ఇప్పుడు ఐదుగురు కొడుకులు ఉంటారు. ఐదుగురు కొడుకులు ఒకడైనా ఏదో సంథింగ్ ఉంటాడు కదా. ఒకనికేమో కుంభు కావాలి, కరాట కావాలి, ఒకనికేమో డ్యాన్స్ కావాలి, ఒకని సీన్ నటు కావాలి, ఏదో ఉంటుంది కదా అవకాశం. దీంట్లో ఒక చిన్న అవకాశం ఉంది సార్. వేల కుటుంబాలు బతుకుతున్న రోజుకి ఒకసారి బయటికి రమ్మనండి. ఒకటి మన ఈ లోకంకి వెళ్ళి బయటికి రమ్మాను, ఒకసారి చూడు మన కళ్ళతోని. వీళ్ళకేం సార్, గతంలో వాళ్ళు కబ్జాలు చేసుకోరు. ఇలా తూప్రాన్లో వీళ్ళు అంటున్నారు, ఇలా congress ప్రభుత్వం అన్నట్టు కదా. ఎవరైనా కానీ నర్సారెడ్డి ప్రేల్లో ఉన్నప్పుడు ఒక్క మనిషి అయినా ఒక మనిషికి హెల్ప్ చేసినట్టు ఉందా సార్? ఇలా చరిత్ర ఉందా? ఇలా నెలకు 20 మాటల పేపర్ స్టేట్మెంట్ వస్తుంది సార్. ఇలా డైలీ ఇయ్యలకు ఇస్తున్నాం. అలా నన్ను నర్సంపల్లి పక్క విలేజ్లో ఇస్తున్నా సీఎం రిలీఫ్ ఫండ్. నెలకు 20 నుంచి 50 మందికి హెల్ప్ చేస్తూ ఉంటాం సార్. ఓన్లీ సోషల్ మీడియానే ఇంత అభివృద్ధి చేస్తుంది సార్, ఇంకేం కావాలా? కానీ ఇలా హరీష్ రావు సార్ ఇలా ఆర్థిక మంత్రి ఉండడం, సీఎం కాన్షియస్ మాకు ఉండడం మాకు చాలా అదృష్టం సార్. ఇలా వేరే రాష్ట్రాలు పోతేగా మాకు ఇట్లా ఫలానా దగ్గర వస్తుందంటే మాకు గౌరవం ఇచ్చింది సార్. ఇలా ఇంకేం చేయాలి సార్? కానీ జరిగింది వాస్తవమే. ఒక్క విషయం ఏంటంటే సంథింగ్ అనేది వీళ్ళు కరెక్ట్ అయినా ఫ్రూట్ లేక ఎవరి మీద బూదలు చల్లాలి ఏం చేయాలని దాని మీద చల్లుతురు. కానీ వీళ్ళు బయటకు ఒక్కసారి రమ్మను, మా ఎంబడి రమ్మను,
మీరు చర్చ పెట్టుకుంటే నిరూపిస్తారు.
చర్చకు రమ్మను, మేము ఏడికైనా పోదానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఇక దీని మించింది కాదు. ఫస్ట్ ఒకటే సార్, విద్య వైద్య. విద్యా వైద్య అయితే మంచిగా నడుస్తుంది సార్. ఇప్పుడు నెంబర్ 1లో ఉంది.
ఓకే.
ఇలా మైనార్టీ స్కూల్లో చూడు, వేల కుటుంబాలు ఇలా ఒక ఆదర్శం అయిపోయింది. ఇలా మళ్ళీ స్కూల్ కానీ హాస్పిటల్ కానీ ఎవరు కట్టిందండి వందల హాస్పిటల్. ఇలా గతంలో చూసినామా, గీతారెడ్డి పాలనలో చూసినామా, ఈ మన ఇదే congress పాలన చూసినామా, ఏ పాలన వచ్చింది చెప్పండి? ఎప్పుడైనా మీకు మీ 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 కళ్ళతో చూసింది హైదరాబాదే ఉంది, వేరే రాష్ట్రాలు ఉందా? ఇలా జిల్లా చూడండి, ప్రతి నియోజకవర్గం పోయింది, జిల్లాకు 100 పడకల హాస్పిటల్ ఉంది. ఇలా మా గజ్వేల్ రండి, ఇలా ఇదే గజ్వేల్ రండి, 100 పడకల హాస్పిటల్ ఉంది. సిద్దిపేట పోండి, 100 పడకల హాస్పిటల్ ఉంది. కామారెడ్డి పోండి, వేరే జిల్లాలు కాదు ఏ రాష్ట్రం అయినా ఇలా ఈ అభివృద్ధి అక్కడ రమ్మంటారు మహారాష్ట్రలో. ఎందుకు రమ్మనంటే ఈయన పాలన బాగుందని రమ్మంటారు. ఇలా వాస్తవానికి ఇలా ఇప్పుడు మనకు కొత్తగా 1,00,000 రూపాయలు ఇస్తుంది ఈ స్కీము నిరుపేద కుటుంబాలకు. నిరుపేద కుటుంబాలు అంటే ఎవరంటే ఇప్పుడు కుమ్మర కానీ కమ్మర కానీ సాకలు కానీ వీళ్ళందరికీ 1,00,000 రూపాయలు స్కీమ్ ఇస్తారు. ఇంకేం చేయాలి? 9 తారీఖు నుంచి అలా శాంక్షన్ అవుతుంది. ఇంకా వీళ్ళు నోట్లో పెట్టి అన్నం పెట్టాలి. ఇంకా చెప్పాలి, అన్నం పెట్టుకో తక్కువ ఉంది.
మళ్ళీ పింఛింగ్ ఇస్తుండు, 3000 పింఛింగ్ ఇస్తుండు.
హ్మ్.
మళ్ళా ఇంకేంది, మళ్ళీ ఇది kcr kit ఇచ్చిండు.
హ్మ్.
పుట్టిన పాప నుంచి మొదలు పెడితే సచ్చే వరకు
పండు ముందు చదువు.
మొత్తం అన్నీ చేస్తుండు. ఇంకా అన్నం పెట్టి ఇంకా ఏం చేయమంటే చెప్పదు. అన్నం తక్కువే ఒక తక్కువ ఉంది కదా.
హ్మ్.
ఇంకేం కావాలి సార్? ఇప్పుడు ఏమైనా హాస్పిటల్ పోతే వాడు ఒక 1,00,000 రూపాయలు అయిందనుకో, 60,000 గవర్నమెంట్ ఇస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మనము వాస్తవానికి తెలుసుకొని మాట్లాడుకోవాలి. వాళ్ళకి తెలుసు, వాళ్ళకు అవమానం ఉంది. వాళ్ళకు ఏంటంటే ఏదో సంథింగ్ జరగవచ్చు సార్. ఇప్పుడు ఇంట్లో కొడుకున్నప్పుడు 5గురు కొడుకులు ఉన్నప్పుడు ఎవడో తప్పు చేస్తాడు.
హ్మ్.
ఆ తప్పన్నాడు మన అందరూ మనం చేస్తామంటే దానికి బాధ్యత లేదు కదా సార్.
ఆ!
దీనికి విషయం ఏంటంటే మా gajwel కాన్స్టిట్యూన్సీలో నెక్స్ట్ వచ్చేది kcr సరే, 1,00,000 మెజార్టీతో వస్తుంది సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది పక్కా.
ఓకే.
ఇది ఏంటంటే వేరే రాష్ట్రాలుగా ఇవాళ వాళ్ళు వచ్చి ప్రచారం చేస్తూ అంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఈ అభివృద్ధి చూసి వేరే రాష్ట్రాలుగా వచ్చి ప్రచారం చేస్తూ అంటారు, మీ చేసే అభివృద్ధి బాగుంది అంటారు.
ఓకే. హ్మ్. ఆ!
ఎందుకంటే దానికి సంబంధించింది ఏంటంటే ఇవాళ వీళ్ళ దాంట్లో వదిలినాం అనుకో, ఇక మన తల్లికి మనం అవమానం చేసినట్టు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక ఒక తల్లికి పుట్టినవాడైతే అక్కడ ఓడు సార్.
హ్మ్. ఓకే.
ఇది కరెక్ట్ కన్ఫర్మ్ చేస్తుంది. ఏంటంటే ఇవాళ వాళ్ళ ఉన్నోళ్ళుగా వాళ్ళ దాంట్లో అభివృద్ధి ఇచ్చింది అంటే వాళ్ళకు హాస్పిటల్ నుంచి ఏదైనా సహాయం అందింది వీళ్ళకు.
హ్మ్.
మళ్ళీ వీళ్ళు తింటారు, వీళ్ళు చూస్తారు, మళ్ళీ మా మీద బురద పెడతారు.
హ్మ్. బురద పెడతారు. చేసుకోవాల్సినవన్నీ చేసుకొని మీ ప్రభుత్వం ద్వారా మిమ్మల్ని అంటున్నారు అని మీరు అంటున్నారు.
ఇవాళ వీళ్ళకు ఇలా గుండెలు పెట్టుకొని ఒక మాట అయినాడు, ఈ ప్రభుత్వం చేసే అభివృద్ధి కానీ ఈ ప్రభుత్వం చేసే స్కీమ్ కానీ వీళ్ళకి అందలేవా ఒక్కసారి అడగండి. వీళ్ళకు డబ్బులు అందినాయి, వీళ్ళకు హాస్పిటల్ సంబంధించింది అందినాయి, వీళ్ళకు మా గవర్నమెంట్ ఇచ్చిన పథకాలు ప్రతి పథకాలు అందినాయి, వీళ్ళ అందలేవని చెప్పండి.
హ్మ్. ఆ! కానీ తీసుకొని కూడా తీసుకోలేదు అంటున్నారు.
ఎందుకు సార్ ఇప్పుడు తిన్నాక తిన్నానంటే ఎందుకు ఫైదా సార్?
ఆ!
మళ్ళీ తిట్టుడు ఎందుకు వీళ్ళ?
ఆ! ఈయన చెప్పేవన్నీ మీరు నిజమని నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం సార్, నమ్ముతున్నాం.
ఆ? అన్ని పనులు సక్రమంగా జరుగుతున్నాయి cm kcr కాన్స్టిట్యున్సీలో?
జరుగుతున్నాయి, జరుగుతున్నాయి, జరుగుతున్నాయి.
ఏమేమి జరిగినాయి? మీ ఈయన చెప్పిన వాటిల్లో నిజం ఎంత, అబద్ధం ఎంత?
ఇప్పుడు మన kcr పాలనలో అయితే ప్రతి వానికి ఎంతో కొంత ఉపయోగం అయితే ఉంది.
ఆ! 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 మీకేం జరిగింది?
ఇప్పుడు ప్రతి మాకు జరిగితే మా నాన్నగారు చనిపోయారు, రైతు బీమా వచ్చింది,
ఓకే. Very good.
ఇంకేం కాదు సార్. ఇక
ఆ!
పింఛన్ వస్తుంది.
ఓకే. ఆ! మీ అమ్మగారికా? ఆ! మీ 2 పథకాలు మీకు వచ్చినాయి.
వచ్చినాయి.
ఆ! కాబట్టి హ్మ్.
ప్రతి కుటుంబం సార్ ఏంటండి, ప్రతి కుటుంబంకి లబ్ధి.
ఆ!
ఇప్పుడు దీపం లేదు ఇల్లు లేదు, kcr పొందని ఇల్లు లేదు,
అబ్బా! లబ్ధి పొందని ఇల్లు లేదు.
ఇల్లు లేదు. ఇది పక్కా చెప్తున్నా సార్.
ఆ! ఆ!
దీపము మనం ఇంట్లో దీపం పెట్టుకుంటాము, దీపం లేని ఇల్లు లేదు, లబ్ధి పొందని ఇల్లు లేదు సార్.
ఆ!
ఇది కన్ఫర్మ్ చెప్తున్నా సార్.
kcr లబ్ధి.
ఇది సీముని ఎత్తురు ఉన్నోడైతే మంచివాడు ఉంటేనే దీనికి మానవతం నుంచి పోతారు సార్.
ఆ! ఆ!
వీళ్ళకి చేత కాక ఈ వేస్ట్ మాటలు చెప్పాడు, ఈ రిటర్న్ పెట్టాడు, ఇది కరెక్ట్ కాదు సార్ ఇది.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.